కోట్లాది మంది భక్తులు, బంగారానికి బంగారం తూకం, ప్రభుత్వం కాదు దేవతలే పాలించే జాతర. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర medaram SAMAKKA SARALAMMA జాతర. రాతి విగ్రహాలు కాదు, బంగారు మూర్తులు కాదు, అడవుల్లో పుట్టిన శక్తి వెదురు కర్రల రూపంలో దర్శనం. మీరు చూస్తున్నది కేవలం ఒక పండుగ కాదు, ఇదొక చరిత్ర, ఒక త్యాగగాథ, ఒక విశ్వాస విప్లవం. ఈ వీడియోలో సమ్మక్క సారలమ్మ ఎవరు, ఎందుకు అడవుల నుంచి వస్తారు, ఎందుకు బంగారం తూకం చేస్తారు, ఎందుకు ప్రభుత్వం కూడా ఖాళీ చేతులే, అన్నీ పూర్తి వివరాలతో తెలుసుకుందాం. medaram jathara జరిగేది మేడారం గ్రామం, తాడ్వాయి మండలం, ములుగు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఇదొక చిన్న గిరిజన గ్రామం. కాని జాతర సమయానికి మాత్రం కోట్లాది మంది భక్తులతో మహానగరంగా మారిపోతుంది. ప్రతి రెండేళ్లకొకసారి మాఘమాసంలో ఈ జాతర జరుగుతుంది. సమ్మక్క సారలమ్మలు గిరిజనుల ఆరాధ్య దేవతలు, ప్రకృతి శక్తుల ప్రతిరూపాలు. సమ్మక్క అనేది ధైర్యం, త్యాగం, అన్యాయానికి ఎదురొడ్డి నిలిచిన శక్తి. సారలమ్మ సమ్మక్క కుమార్తె, తల్లితో పాటు పోరాటంలో పాల్గొని త్యాగం చేసిన దేవత. సమ్మక్కకు భర్త పాగిడిద్ద రాజు, కుమార్తె సారలమ్మ, కుమారుడు జంపన్న. కాకతీయుల కాలంలో గిరిజనులపై అతి పన్నులు, అన్యాయం జరిగాయి. దీనికి ఎదురు నిలిచింది సమ్మక్క. కాకతీయ రాజుకు ఎదురు నిలబడి అడవుల నుంచే సైన్యాన్ని నడిపి గిరిజనుల కోసం పోరాడింది. ఈ యుద్ధంలో సారలమ్మ, జంపన్న వీరమరణం పొందారు. సమ్మక్క అడవుల్లో లీనమైపోయిందని నమ్మకం. అందుకే సమ్మక్కకు గుడి ఉండదు, విగ్రహం ఉండదు. సమ్మక్క సారలమ్మలు ప్రకృతి దేవతలు, అడవులే వారి నివాసం. అందుకే చిలకల గుట్ట నుంచి సమ్మక్క, కన్నెపెల్లి నుంచి సారలమ్మ వస్తారని భక్తుల విశ్వాసం. సమ్మక్క దేవత చిలకలగుట్ట అడవుల్లో ఉన్న చిలకలగుట్ట నుంచి వస్తారు. ఈ చిలకలగుట్ట మేడారం అడవుల్లోనే ఉన్న అత్యంత పవిత్రమైన ప్రదేశం. ముఖ్యమైన విషయం, సమ్మక్కకు అక్కడ కూడా శాశ్వత ఆలయం లేదు. ప్రకృతి మధ్యనే దేవత నివసిస్తారని నమ్మకం. అందుకే సమ్మక్క ఎప్పుడూ అడవుల నుంచే బయలుదేరుతారు. సారలమ్మ దేవత కన్నెపెల్లి గ్రామం నుంచి వస్తారు. కన్నెపెల్లి medaram jathara మార్గంలో ఉన్న గ్రామం. అక్కడి నుంచి గిరిజన పూజారులు ఢోలు నాదస్వరాలతో సారలమ్మను మేడారం వైపు తీసుకువస్తారు.
జాతర ప్రారంభానికి బుధవారం రోజున సమ్మక్క దేవత చిలకలగుట్ట నుంచి మేడారానికి వస్తారు. ఈ రోజు అడవంతా భక్తులతో నిండిపోతాయి. అత్యంత శాంతమైన కాని శక్తివంతమైన వాతావరణం ఉంటుంది. ఈ రోజున సమ్మక్కను వెదురు కర్రల రూపంలో తీసుకువస్తారు. గురువారం రోజున సారలమ్మ దేవత కన్నెపెల్లి నుంచి మేడారానికి వస్తారు. ఈ రోజునే సమ్మక్క సారలమ్మ తల్లి కుమార్తె కలుసుకునే పవిత్ర క్షణం జరుగుతుంది. భక్తుల నమ్మకం ప్రకారం ఈ కలయిక సమయంలో కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. జాతర ముగింపు రోజున శుక్రవారం రోజున సమ్మక్క సారలమ్మలు మళ్లీ అడవుల్లోకి వెళతారు, చిలకలగుట్ట వైపు ప్రయాణిస్తారు. ఈ క్షణం చాలా భావోద్వేగంగా ఉంటుంది. గిరిజనులు కన్నీళ్లతో వీడ్కోలు పలుకుతారు. మళ్లీ రెండేళ్లకు వస్తాం తల్లి అన్న నమ్మకంతో ప్రార్థిస్తారు. సమ్మక్క ముందుగా వస్తారు, శక్తి ప్రతీక. సారలమ్మ తరువాత వస్తారు, కుటుంబ బంధం. చివరికి ఇద్దరూ అడవుల్లో లీనమవుతారు, ప్రకృతిలో విలీనమవుతారు. ఇది గిరిజనుల జీవనతత్వాన్ని, ప్రకృతితో ఉన్న అనుబంధాన్ని, పూర్వీకుల సంప్రదాయాన్ని చూపిస్తుంది. బుధవారం అడవుల నుంచి వచ్చిన శక్తి, గురువారం తల్లీ కుమార్తె కలయిక, శుక్రవారం మళ్లీ ప్రకృతిలో లీనమయ్యే దేవతలు. ఇదే medaram SAMAKKA SARALAMMA జాతర ఆత్మ. బెల్లం కొబ్బరి నైవేద్యాలతో గిరిజన పూజారులు స్వాగతిస్తారు. medaram jathara ప్రత్యేకత: భక్తులు బంగారం తూకం చేస్తారు. కోరిక నెరవేరితే, పిల్లలు పుడితే, సమస్యలు తీరితే భక్తులు తమ బరువుకు సమానంగా బంగారం, వెండి నోట్లను సమర్పిస్తారు. ప్రభుత్వం ఎలాంటి విరాళం అడగదు, కాని కోట్ల విలువైన కానుకలు వస్తాయి. ప్రతి జాతరకు కోట్లాది మంది భక్తులు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర. కుంభమేళతో సమానంగా జనసందోహం. ప్రత్యేకత: విఐపి దర్శనం లేదు, టికెట్లు లేవు, ధనవంతుడు పేదవాడు తేడా లేదు, అందరూ ఒకే స్థాయిలో దేవత ముందు నిలబడతారు. జాతరలో మరో ప్రత్యేక స్థలం జంపన్న వాగు. ఈ వాగులో స్నానం చేస్తే పాపాలు పోతాయని, రోగాలు తగ్గుతాయని నమ్మకం. జంపన్న వీరమరణం పొందిన ప్రదేశమిది. medaram జాతరను తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. తాత్కాలిక రోడ్లు, మొబైల్ టవర్లు, ఆస్పత్రులు, భద్రతా బలగాలు. కాని దేవతలపై ప్రభుత్వం అధికారం చూపదు. ఆలయ ట్రస్టు లేదు. పూజలు గిరిజన పూజారులే చేస్తారు.
ఇతర దేవాలయాల్లాగా రాతి విగ్రహాలు, బంగారు అలంకరణలు, శాశ్వత ఆలయాలు medaram jatharaలో ఉండవు. కారణం, సమ్మక్క సారలమ్మలు ప్రకృతి దేవతలు. అడవులే వారి ఆలయం, మట్టే వారి రూపం. అందుకే దేవతలు వెదురు కర్రలతో చేసిన ప్రతీకల రూపంలో వస్తారు. జాతర పూర్తయిన తరువాత మళ్లీ అడవుల్లో లీనమవుతారు. ఇది ఆధునిక కాలంలో కూడా గిరిజన సంప్రదాయం నిలబడిన ఉదాహరణ. medaram jatharaలో బ్రాహ్మణ పూజలు లేవు, శ్లోకాల ఆర్భాటం లేదు. కోయ గిరిజన పూజారులే పూజలు నిర్వహిస్తారు. ప్రత్యేకత, పూజలు గిరిజన భాషలోనే జరుగుతాయి. ప్రకృతి అంశాలతో నైవేద్యం, దేవతలతో సంభాషణ ఉందని నమ్మకం. ఈ జాతర గిరిజనుల ఆత్మగౌరవానికి ప్రతీక. కొంతమందికి వివాదంగా అనిపించే అంశం జంతుబలి. గిరిజన నమ్మకం ప్రకారం ఇది హింస కోసం కాదు, త్యాగానికి ప్రతీక, ప్రకృతికి సమర్పణ. ఇప్పటికీ ఇది పూర్వీకుల సంప్రదాయంగా కొనసాగుతోంది. భారత చరిత్రలో చాలామంది పురుష యోధుల పేర్లు మాత్రమే వినిపిస్తాయి. కాని సమ్మక్క ఒక మహిళా యోధి, సైన్యాన్ని నడిపిన నాయకురాలు. మహిళా శక్తి స్వాతంత్ర్యానికి గిరిజన సమాజంలో ఉన్న స్థానమిది. భక్తులు చెబుతున్న అనుభవాలు: నడవలేని వాళ్లు నడిచారు, సంతానం లేనివారికి పిల్లలు పుట్టారు, దీర్ఘకాల రోగాలు తగ్గాయి. ఇవి శాస్త్రీయంగా రుజువు కాకపోయినా కోట్ల మంది విశ్వాసానికి నిదర్శనం. medaram jatharaకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిషా నుంచి కూడా భక్తులు వస్తారు. కొంతమంది వందల కిలోమీటర్లు నడిచే వస్తారు, పాదయాత్ర చేస్తారు. ఇది భక్తి తీవ్రతను చూపిస్తుంది. ఇటీవలి కాలంలో ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు పర్యావరణ పరిరక్షణపై దృష్టి పెడుతున్నాయి. జాతర పూర్తయిన తరువాత దేవతలను గిరిజనులు గౌరవంగా వీడ్కోలు పలుకుతారు. మళ్లీ రెండేళ్లకు వస్తాం అన్న నమ్మకంతో ప్రార్థిస్తారు. ఈ దృశ్యం చాలా భావోద్వేగంగా ఉంటుంది. చాలామంది కన్నీళ్లు పెట్టుకుంటారు. medaram SamakkaSaralamma జాతర ఒక పండుగ కాదు, అది గిరిజనుల పోరాట చరిత్ర, ప్రకృతితో మనిషి బంధం, మహిళా శక్తికి ప్రతీక. కోట్లాది మంది భక్తులు పాల్గొనే medaram SamakkaSaralamma జాతర ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర. ఇలాంటి చరిత్రను కాపాడుకోవడం మన అందరి బాధ్యత. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మన సంస్కృతి, మన చరిత్రను కాపాడుకుందాం. ఇలాంటి వీడియోల కోసం DailyDecodehub ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.